Hey guys, how are you? Hope you are doing great. Welcome to my channel Travel with Usha Kiran. So guys, ఈ రోజు అయితే మనం kathmandu Darbar స్క్వేర్కి వచ్చాము. సో ఇక్కడ చాలా మంది ఫారినర్స్ కానీ వేరే వేరే దేశాల నుండి వచ్చిన ప్రజలు ఇక్కడ మొత్తం ఉన్నారు. ఎందుకంటే ఇది kathmanduలోనే ఒక పెద్ద టూరిస్ట్ అట్రాక్షన్. ఇక్కడ మొత్తం nepalకి సంబంధించిన కళలు కానీ, హస్తకళలు కానీ, ఇక్కడ షాపింగ్ కానీ, అండ్ ఇక్కడ చారిత్రాత్మకమైన చాలా హిస్టరీ కానీ ఇక్కడ ఉందన్నమాట. అండ్ ఇక్కడ కుమారి గారు మ్యూజియం, ఇంకా చాలా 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 ఉన్నాయి. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే మనము kathmandu దగ్గర ఉన్న ఆ, దర్బార్ స్క్వేర్లో రకరకాల వింతలు, విచిత్ర ఆచారాలు అన్నీ నేను ఈ వీడియోలో కవర్ చేయబోతున్నాను. ఓకే, వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. గైస్, ఈమె వచ్చేసి kathmandu అనమాట. సో nepali, ప్యూర్ nepali అనమాట. సో ఆప్కా నేమ్ ఎలిసా. సో ఎలిసా అంట, ఆ, ఎలిసా ఫ్రమ్ kathmandu. సో ఇక్కడ మనకి మంచిగా మాట్లాడుతున్నారు అనమాట, పరిచయం అయ్యారు. సో చూడండి ఎంత బాగా మోడర్న్ గా రెడీ అయ్యారో. kathmandu పీపుల్ కూడా బాగా, అంటే nepal అంటే మంచి మంచి ట్రెడిషనల్ కట్టుబాట్లు కదా, వాళ్ళు కూడా అప్గ్రేడ్ అయ్యారు. So it's too good to hear. I like Nepal. So it's too yeah Kumari will come.
Kumari
At what time she will come out? आ गया वो time five.
कति बजी?
Oh, four o'clock Kumari आ गया. Okay okay okay. నా నా సో అన్ని కూడా ఇక్కడ అమ్ముతున్నారు, మంచిగా ఉన్నారు. kathmandu పీపుల్ బాగా మాట్లాడుతున్నారు. అలానే అందరూ చాలా ఫ్రెండ్లీ కాదు. సో కొంతమంది చాలా అగ్రెసివ్ గా ఉన్నారు, నేను చూసిన వాళ్ళు ఎయిటీ పర్సెంట్. సో కొంతమంది చాలా బాగా మాట్లాడుతున్నారు kathmandu పీపుల్. సో ఇది వచ్చేసి కాలభైరవుడి టెంపుల్ అన్నమాట. చూడండి ఎంత బాగా చెక్కారో ఇక్కడ ఈ శిల్పాన్ని. సో కాలభైరవుడు ఇక్కడ ఉంటారు అని చెప్పి ఇక్కడ kathmandu ప్రజల నమ్మకము. లోకల్ వాళ్ళు వచ్చి రోజు ఇక్కడ పూజలు చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ వాళ్ళకి తోచినంత డబ్బులు అవి వేస్తున్నారు. ఇక్కడ సేమ్ మనకులాగే గుళ్ళో పూజారులకు డబ్బులు వేసినట్టే వేస్తున్నారు. అండ్ ఇక్కడ కూడా ఇది ఒక టూరిస్ట్ అట్రాక్షన్ ప్లేస్ అన్నమాట. పొద్దున్న ఇక్కడ వచ్చి దీపాలు అవి వెలిగిస్తూ ఉంటారు. చూడండి ఇక్కడ మొత్తం దీపాలు అవి వెలిగిస్తున్నారు. అండ్ ఇదంతా ఒక పురాతనమైన కట్టడం అన్నమాట.
So travel with Usha Kiran ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అక్కడ కాటేరమ్మ ఉంది చూడండి,
చూసేసిన, చూసా, చూపించా.
ఇదిగో కాటేరమ్మ.
కాటేరమ్మ కాదు, కాలభైరవుడి టెంపుల్ అది. నేను మా ఆయన అయితే nepal వచ్చాము. ఈ రోజు సెవెంత్ డే అనమాట. Nepalలో ఇంకో టూ డేస్ లో మేము రిటర్న్ అయిపోతున్నాము. ఇప్పుడు కుమారి గారిని విజిట్ చేయడానికి మేము చాలా ఎగ్జైట్ గా ఫీల్ అవుతున్నాము. ఎందుకు అంటే కుమారి అనే ఆ, ఇక్కడ ఇది చాలా వింత ఆచారం అనమాట. ఇంచుమించు పదిహేడు వందల ఇయర్స్ అంటే ఇప్పటికీ ఒక నాలుగు వందల ఐదు వందల ఇయర్స్ గడిచిపోతుంది. అప్పటి నుండి ఈ Nepalలో ఉన్న ఒక వింత ఆచారం కుమారి అనమాట. సో కుమారి ఈ- ఏంటి దీని స్టోరీ అనేది మీకు మాట్లాడుతూ ముందుకు వెళ్దాము, చెప్తాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. చూసారు కదా ఇక్కడ ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా కలపతో ఇటుకతో కట్టిన భవనాలండి, చాలా పురాతనమైనవి. ఒక్కసారి మనం కూడా ఈ పావురాల దగ్గరికి వెళ్ళి విజిట్ చేద్దాం.
చూసారు కదా, Nepalలో చాలా వరకు కూడా మనకి ఇలాగ ఇటుకలతో కలపతో కట్టిన ఇల్లులు కనబడతాయి అన్నమాట. ఇవి చాలా ప్రాచీనమైనవి. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. అండ్ ఇక్కడ మొత్తం కూడా nepali శైలిలో కట్టారనమాట. Nepal వాళ్ళ శైలి ఎలా అయితే ఉంటుందో ఆ శైలిలో ఈ భవనాలన్నీ నిర్మాణం చేశారు. ఈ చుట్టూ కూడా చాలా షాపింగ్ ఉంది. అండ్ లోపలికి ఫారినర్స్ కానీ వేరే కంట్రీ వాళ్ళకి కానీ రావాలంటే ఈ మొత్తం ఈ లోపల మ్యూజియము ఇవన్నీ తిరగాలంటే ఇంచుమించు ఐదు వందల nepali రూపీస్, అంటే మన ఇండియన్ కరెన్సీలో మూడు వందల యాభై రూపాయలు అలా అడుగుతున్నారు. ఇవన్నీ కూడా షాపింగ్స్ అన్నమాట. ఇక్కడ రకరకాలు ఏంటో ఇవేదో పూర్వ జ్ఞానము, ప్రాచీన జ్ఞానము, వీటి గురించి కళలు, హ్యాండ్ హ్యాండ్ పెయింటింగ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా Nepal వాళ్ళ పురాతన పురాతనమైనవి బాగా. సో ఇవన్నీ కూడా షాపింగ్సే. చూడండి ఎంత బాగున్నాయి. ఇవి పురాతనమైన nepali శైలిలో గీసిన హ్యాండ్ ఆర్ట్ అన్నమాట. ఇప్పుడు కుమారి గారు దర్బార్ స్క్వేర్ ఇవన్నీ చూపించబోతున్నాను రండి. చూడండి పాపం ఇక్కడ ఎంతైనా Nepal వాళ్ళు కొంచెం పేద దేశమే ఇక్కడ మనకి. ఇది వచ్చేసి మ్యూజియం అన్నమాట. ఇది వచ్చేసి మ్యూజియం, పురాతనమైనవన్నీ కూడా ఉంటాయి. అలాగే ఇక్కడ కట్టడాలు చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. వీటి కిటికీలు కానీ ద్వారబంధాలు కానీ చాలా విచిత్రంగా ఉంటాయి అన్నమాట. ఇది కుమారి గర్ర అన్నమాట. Kathmanduలోనే ఇక్కడ కుమారి గర్ర, ఈమె ఇక్కడే ఒకే ఒక్క కుమారి ఉంటది. అంటే Nepalలో ఒక్కొక్క సిటీకి ఒక్కొక్క కుమారి ఉంటదంట. బట్ ఉన్న వాటి అన్నిటిలో కూడా ప్రాచీనమైన పురాతనమైన హిస్టరీ ఇక్కడ ఓన్లీ kathmandu కుమారి ఉందన్నమాట. ఇప్పుడు ఇది మొత్తం కుమారి గర్రు. ఇప్పుడు లోపలికి వెళ్దాం చూడండి. ఇది గవర్నమెంట్ అలొకేట్ చేసిన కుమారి గర్రు. పాపం మా ఆయన నా బ్యాగ్ వేసుకొని చాలా కష్టాలు పడుతున్నాడు. చూద్దాం లోపల.
ఒకప్పుడు ఒక రాజు ఉండేవాడంట. ఆయన Nepalని బాగా పరిపాలించేవాడంట. ఆయనతో తుల్జా భవానీ మాత వచ్చి పాచికల్ గేమ్స్ ఆడేదంట. ఆ విషయం ఎవరికి తెలియకూడదని షరతు పెట్టిందంట. ఒకరోజు రాజు భార్య వచ్చి చూసేసింది. అప్పటి నుండి ఆమె అలిగి రాజ్యం నుండి వెళ్ళిపోతే ఆమెను బాగా బతిమలాడాడంట రాజు రమ్మని మళ్ళీ రాజ్యానికి. ఎందుకంటే ఆమె రాజ్యంలో ఉంటే ఈయనకి గెలుపు ఉంటదన్నమాట. సో ఆమె రానని చెప్పిందంట. సో చివరికి చిన్న పిల్లలు ఎవరైతే మెచ్యూర్డ్ అవ్వని పిల్లలు ఉంటారో వాళ్ళని మీరు సెలెక్ట్ చేయండి, వాళ్ళ రూపంలో వాళ్ళు మెచ్యూర్ అయ్యే వరకు వాళ్ళు ఒక ఆమె మళ్ళీ మెచ్యూర్ అయిపోతే ఆమె నుండి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఇంకొకరిని వీళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మళ్ళీ ఆమె లో ఈ దుర్గా అంటే ఈ తుల్జా భవానీ మాత నేను ఉంటాను, సో అలాగా ప్రతి ఆ కుమారిని మీరు ఎన్నిక చెయ్యండి, ఆ వాళ్ళలో నేను ఉంటాను, వాళ్ళకి పూజలు చేస్తే నాకు చేసినట్టే అని చెప్పిందంట. అప్పటి నుండి ఇక్కడ ఆచారం స్టార్ట్ అయిందనమాట. ఇంచుమించు పదిహేడు వందల ఇయర్స్ అన్నప్పుడు, అంటే ఇప్పటికి నాలుగు వందల ఐదు ఇయర్స్ ఐదు వందల ఇయర్స్ అయిపోతుంది. అప్పటి నుండి ఇక్కడ ఈ Nepalలో కుమారి అనే ఒక ఆచారం స్టార్ట్ అయిందనమాట.
యాక్చువల్లీ దర్బార్ స్క్వేర్ లోపలికి ఎంటర్ అవ్వాలి అంటే వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ nepal రూపీస్ అడుగుతున్నారు. బట్ చాలా మంది అయితే అసలు టికెట్ లేకుండా వచ్చేస్తున్నారు. ఎంతమందికని కాపలా కాస్తారు, అదంతా పెద్ద స్ట్రీట్ కదా, మార్కెట్ బజార్. సో ఇది వచ్చేసి గవర్నమెంట్ అలొకేట్ చేసిన కుమారి గారు. ఇందులో కుమారి వాళ్ళ పేరెంట్స్ ఉంటారనమాట. హిందూ మతం బౌద్ధ మతస్థులకి ఇది చాలా ప్రత్యేకమైన ఆచారం కుమారి అనేది. ఎందుకంటే కుమారిని బౌద్ధ మతం నుండి మాత్రమే ఎంపిక చేస్తారనమాట. కుమారిగా ఎన్నిక అవ్వాలి అంటే ముప్పై రెండు టెస్టులు అయితే పెడతారంట. స్వభావం బాగుండాలి, ధైర్యంగా ఉండాలి, కళ్ళు పెద్దగా ఉండాలి, ఒళ్ళంతా సమాంతరంగా ఉండాలి, చూడు చక్కగా ఉండాలి, ఇవన్నీ చూస్తారనమాట కుమారికి. దసరా రోజు ఆ కుమారిగా ఎలక్ట్ అయిన అమ్మాయిని సో ఒక నైట్ అంతా కూడా భయంకరమైన జంతువులు తల తీసేసి ఆ బ్లడ్ ఉన్న ఆ జంతువుల మధ్యలో ఉంచేస్తారంట. అలాగే వింత వింత మనుషుల్ని ఉంచుతారంట. భయపడకుండా ఉంటే ఆ అమ్మాయి ఎలక్ట్ అయినట్టు. సో ఆ అమ్మాయి కుమారిగా ఉన్నప్పుడు అసలు బ్లడ్ అది రాకూడదంట, చిన్న గాయం కూడా తగలకూడదంట, ఒంటి మీద ఒక్క గాయం కూడా ఉండొద్దంట. సో ఇవన్నీ చాలా చాలా వింతగా సెలెక్ట్ చేస్తారు.
ఓన్లీ nepali లోకల్ వాళ్ళనే పంపిస్తున్నారనమాట. వాళ్ళు వెళ్ళి డైరెక్ట్ గా ఆమెకు దండం పెట్టుకొని రావచ్చంట. ఇండియన్స్ ని ఫారినర్స్ ని అలౌ చేయట్లేదు, ఓన్లీ లోకల్ nepali వాళ్ళని అలౌ చేస్తున్నారు. కుమారిని చూడటానికి ఎంత మంది వచ్చారో చూడండి. వేరే వేరే దేశాల నుండి ఫారినర్స్ కూడా వచ్చారు ఇక్కడికి. సో కుమారి కోసం ఒక ఇంచుమించు ఒక ఫార్టీ మినిట్స్ వెయిట్ చేసాము, ఆమె రాలేదు. ఆమె చిన్న పిల్లంట, రెండున్నర సంవత్సరాల క్రితమే, ఓన్లీ అమ్మాయికి రెండున్నర సంవత్సరాలే ఎంతో ఉన్నాయంట. రీసెంట్ గా ఎలక్ట్ అయిందంట, ఆమె సెలెక్ట్ చేసుకున్నారంట. ఆ అమ్మాయి అంటే డైరెక్ట్ గా nepali వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఎప్పుడు పడితే అప్పుడు దండాలు పెట్టుకోవచ్చు అంట, చూడొచ్చు అంట. బట్ బయట వాళ్ళు అదర్ దాన్ nepali వాళ్ళకైతే అలౌ లేదు, వాళ్ళ లోపలికి పంపిరంట. సో ఆ అమ్మాయి సో అప్పుడప్పుడు వస్తుంది ఆ అమ్మాయి, అస్తమాను రాదంట. వచ్చినప్పుడు మాత్రమే చూసి మనము క్యాప్చర్ చేయొచ్చు. బట్ ఇప్పుడు నాకైతే దొరకలేదు కుమారి. ఇదే కుమారి గారు బయట నుండి. సో చెప్పాను కదా, మొత్తం మనకి ఒక్కొక్క సిటీకి ఒక్కొక్క కుమారి ఉంటదంట. కానీ ఇక్కడ kathmanduలో ఉన్న కుమారి the main కుమారి అంట. ఒకప్పుడు రా ఏ ఎవరు అక్కడ తాత చూడండి nepali ఫ్లాగ్ ని ఎత్తుతున్నారు.
Where are you from?
From Poland.
From foreign? Oh, okay, Poland.
Poland. Poland.
Nice. Do you like Kathmandu?
Very nice, beautiful place.
Nice. Uh, how long you been?
How long? Two weeks.
Two weeks and more. How how uh, how how many days you will be here? Oh my God, nice, nice.
Pani, tak.
Poland నుండి Nepal Poland నుండి Nepal చూడటానికి వచ్చారంట. Very nice. What's your name?
Peter.
Peter. Nice, nice.
Your name?
Usha Kiran.
Usha Kiran.
Yeah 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 nice to meet you guys. Poland నుండి వచ్చారండి. Kathmandu బాగా నచ్చిందంట. ఇంకొక వన్ మంత్ ఉంటారంట. నైస్ కదా. ఏదేమైనా nepali ఈ లోపల లోకల్స్ కంటే ఫారినర్సే బాగా మాట్లాడుతున్నారు, బాగా రెస్పాండ్ అవుతున్నారు. Very nice. So guys చూసారు కదా Kathmandu లో మన Kathmandu దర్బార్ స్క్వేర్ అలాగే కుమారి గర్ గురించి చాలా కొత్త కొత్త విషయాలు చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సపోర్ట్ కోసం ఒక లైక్ కొట్టండి. నా ఆల్ nepal వీడియోస్ మీకు దొరుకుంటూ వచ్చేస్తాయి.